నలభై ఏడేళ్ళు అయింది ఉండబట్టి ఎప్పుడే కానీ ఏ రికార్డు మా పొరపాటు ఎప్పుడూ జరగలేదు. కాకపోతే ఇది ఒక కుట్రపూర్వకంగా చేసినారు. ఇది ఇది ఏం ఎట్లా చేస్తారో మాకు తెలియదు. మీడియా మాకు సపోర్ట్ ఇవ్వాల.
కాదండి, ఇన్నేళ్ళు ఇన్నేళ్ళు అయింది,
కుట్రపూర్వకంగా ఎవరు చేశారు?
ఎవరు కుట్ర అంటే చ- ఈ విద్యా సంస్థలు ఎవరు చేసినారో, ఇంకోటి చేసినారో, ఏం చేసినారో తెలీదు. మా నాయన ఇరికిచ్చినారు పాపము.
డబ్బుల కోసం కూడా చేసింటారు చూడండి. ఎందుకంటే
ఆయనకి డెబ్బై ఏడేళ్ళు
ఉండండి.
డెబ్బై ఏడేళ్ళు అయిందండి. ఒక
డెబ్బై అతనికి డెబ్బై ఏడేండ్లు.
ఆయమ్మకు పెట్టు, ఆయమ్మకు పెట్టు, ఆయమ్మకు పెట్టు.
అతను అట్లా ఎప్పుడే కానీ పాల్పడినోడు కాదు. ఎవరైనా అడగండి, ఎన్ని సంఘాల పిలిచి చెప్పినా అదే చెప్తారు.
వేల వేల
ఎన్నో మీటింగ్స్ జరిగినాయి మా దగ్గర స్కూల్లో. అన్ని సంఘాల మీటింగ్లు మా దాంట్లో జరిగినాయి. ఏ సంఘం నాయకుడు అయినా మా నాయన గురించి మంచిగానే చెప్తారు. కానీ ఒక్క పొరపాటు కూడా జ ఇది జరిగింది ఇట్లా జరుగుతుంది అనేది లేదు.
మీనా
ఎప్పుడైనా పిల్లలు పిల్లలు కొట్లాడుకుంటే అదేమన్నా అప్పుడు ఇది ఏంటది, కానీ ఇట్లా విషయాలు ఎప్పుడే కానీ లేదు.
అంటే ఉద్దేశపూర్వకంగా
ఉన్నాయి అనుమానాలు మాకు. అది త్వరలో మేము చెప్తాను, మళ్ళీ మీడియా ముందు నేను పెడతాను. నాకు కొద్ది మీద అనుమానాలు ఉన్నాయి, నేను చెప్తాను.
నీ పేరునా? నీ పేరు?
ఆంజనేయులు సార్ పెద్ద కొడుకు.
నేను ఆంజనేయ స్వామి పెద్ద కొడుకు. నేను నా పేరు దేవేంద్ర గౌడ్.
నలభై ఏడైందండి. చాలా మంది ఎంతో మంది బాగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు ఒక ఏ ఆడపిల్లలు కానీ ఎవరైనా కానీ ఏ ఇష్యూ ఎప్పుడు రాలేదు. ఎప్పుడైనా గొడవలు కానీ ఏదైనా ఫీజు కానీ అది తప్ప మాకు ఎప్పుడు రాలేదు. ఆయన వయసు మీరే తెలుసు, ఎనభై అవుతా ఉంది.
వాళ్ళు
అయిపోయింది, అయిపోయింది లేక
ఈ టైంలో ఆయనకి ఎక్కి దిగడానికి కూడా చాలా కష్టం ఉంది.
అయిపోయింది వీడియో.
ఈ టైంలో ఆయన మీద అబండం వేస్తే ఒకసారి మీరే ఆలోచించండి. డబ్బుల కోసమే చేస్తున్నారండి, ఎవరో ఇది చేస్తున్నారు. మాకు మేము అంత కష్టాల్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఇట్లాంటి దిగజారు పనులు ఎప్పుడు చేయలేదు. ఏదైనా కానీ డబ్బుల విషయాలు ఏమైనా ఉంటే కూడా గొడవలు కానీ ఏదైనా కానీ ఉంటుంది తప్ప ఎప్పుడే కానీ ఇది ఆయన వయసు చూసి కూడా మీరు మాట్లాడాలి. కానీ ఆయన గౌడు దానికి కూడా ఇంతకుముందు ఉన్నింది. కావాలంటే మీరు ఎంక్వైరీ చెయ్యండి, మేము ఒప్పుకుంటాం, విచారించండి.
విచారించ
కానీ ఇక్కడ ఉన్న పాత స్టూడెంట్స్ కానీ ఎవరైనా కానీ మీరు పోయి విచారించండి.
పాత టీచర్స్ కానీ
ఆయన ఎట్లా అంటే టీచర్స్ని కానీ ఎవరైనా కానీ మీరు అబ్రాడ్లో ఉన్నారు వాళ్ళందరినీ కూడా మీరు ఎంక్వైరీ చేయండి.
అబ్రాడ్లో ఉన్నారు ఇంకా వాళ్ళ వాళ్ళనే ఇది ఎంక్వై- అన్ని.
మీరు మీరు అందరు ఎంక్వైరీ చేయండి ఆయన ఎట్లాంటి వాడు. ఇన్నేళ్ళు లేనిది ఇప్పుడే ఎందుకు వస్తుంది? మీరు కూడా ఒకసారి మీరు క్వశ్చన్ వేయండి.
ఆ విషయం
మీరు కూడా అందరికీ క్వశ్చన్
మీరు ఏమైనా పోలీస్ కంప్లైంట్ రిటర్న్ గా కంప్లైంట్ ఇస్తారండి?
ఇయ్యాలండి. మేము కూడా డబ్బుల కోసమే చేస్తున్నారు ఇంత పరువు నష్టం దావా వేస్తామని నిజంగా.
పరువు నష్టం దావా వేస్తాం సార్.
ఇన్నేళ్ళు లేనిది ఇప్పుడు ఎందుకు వస్తుంది? మీరే చెప్పండి. అంత వయసు వచ్చిన ఇన్ని కొన్ని సంస్థ పెట్టి four forty seven years forty seven years అయిందండి. ఇంతవరకు మాకు ఏ ఇష్యూ లేదు. ఎప్పుడైనా ఏమైనా ఆఫీసు గొడవలు అట్లా పిల్లలు కొట్లాట అంతా ఉంది కానీ ఎప్పుడు ఇష్యూ లేదు. మీరు కూడా ఆయన వయసు చూసి మీరు కూడా మాట్లాడొచ్చు కదండి. ఎనభై ఏళ్ళు ఆయనకి పైకి ఎక్కి కూడా దిగలేడు ఆయన. ఈ వయసులో కూడా ఆయనకి ఈ నిందలు అవసరమా చెప్పండి మీరు? ఎప్పుడు ఇప్పుడు అంది ఇదంతా కుట్ర అండి మాకు.
వాళ్ళు దాడి చేసినప్పుడు మీరు ఉన్నారండి?
మేము పైన ఉన్నాం సార్.
పైన
అంటే కుట్ర అంటున్నారు, ఎవరు చేశారు మీకు ఏమన్నా?
ఎవరు డబ్బుల కోసం చేసిండొచ్చు, ఎవరు
ఎవరిపైన అనుమానం ఉందా?
అది ఎవరో మీకు మీకు ఎవరి మీద అయినా అనుమానం ఉందా?
ఏం అది మేము కూడా కనుక్కోవాలండి.
అంటే ఇప్పుడు
మేము కూడా మేము
మేము కూడా
కేసు ఎవరైతే పెట్టినారో వాళ్ళే అండి.
కేసు కూడా కేసు పెట్టి ఏదన్నా మేము కూడా ఇచ్చేస్తాం.
కనుక్కొని.
మేము కూడా మేము ఇన్నేళ్ళు ఎప్పుడు ఎప్పుడు రాలేదు మాకు ఇది బ్యాడ్ నేము. ఎప్పుడు మీరు చెడ్డ పేరు తెచ్చుకోవాలని ఎవరికి ఉండదండి. అది మీరు క్వశ్చన్ చేయ ఒకసారి ఆలోచించండి మీరు కూడా.
కొంతమంది పిల్లలు కూడా చెప్తున్నారు కదా చేశారని చెప్పి ఇందాక వీడియో కూడా ఇచ్చారు.
పా- నా పేరు సరిత అండి.
పెద్ద కోడలండి.
పిల్లలు కూడా చేశారు సార్ అని చెప్పి కొంతమంది కూడా చెప్పుకోవచ్చు, వీడియో ఇచ్చారు.
నాకు ఆయన పెద్ద కోడల్ని నేను, ఆయన పెద్ద కోడల్ని నేను.
మీ పేరుమా?
పాత స్టూడెంట్స్ అందరినీ మీరు కావాలంటే పోయి ఎంక్వైరీ చేయండి, టీచర్స్ని కూడా ఎంక్వైరీ చేయండి. Thanks.
ఎప్పుడు లేనిది మా పెదనాయన మీద ఏదో నిందేశారు. ఈ పని చేయాలనుకుంటే ఎన్నో ఏళ్ళ కింద చేయాల, కానీ అలా చేసే ఉద్దేశం లేదు. అలాంటి టీచర్లను కూడా ఎంకరేజ్ చేసేవాడు కాదు. ఏ సన్న ఇష్యూ వచ్చినా కూడా మా పెదనాయన ఆ టీచర్ అలాంటి ఆ టీచర్స్ని కూడా డిస్మిస్ చేసేసేవాడు సార్. వీరేదో వీరేదో తప్పుడు తప్పుడు అలిగేషన్ చేశారు మా పెదనాన్న మీద.
మాట్లాడితే తప్పేం లేదు, మాట్లాడండి.
నలభై ఏడేళ్ళు ఆయన దగ్గర వందల టీచర్లు, రెండు వందల మంది టీచర్లు కూడా శాలరీస్ తీసుకునేవాళ్ళు మా దగ్గర. మూడు వేల ఆరు వందల మంది మా స్ట్రెంత్ అండి. ఏ విద్యార్థికి అన్యాయం జరిగింది. ఈరోజు ఈ స్ట్రెంత్ లేని సమయంలో మా స్కూల్ని అమ్మమని కొందరు ప్రెజర్ చేశారు. ఆ ఉద్దేశంలో భాగంగా ఇలా పరువు తీస్తే వాళ్ళు ఏదో అమ్మిపోతారనే ఉద్దేశం కూడా ఉండొచ్చు అని నా అభిప్రాయం అండి.
మీ పేరు?
నా పేరు రాజేంద్ర గౌడ్ అండి. ఆంజనేయ సార్ తమ్ముని కొడుకు.
రైట్.